నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. నిన్నటి నుండి టూ అప్డేట్స్ ఇస్తున్నాను. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబర్స్ కూడా పెరిగేలా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వెళ్దాం మనం. రవలి ఛాలెంజ్ని గుర్తు చేస్తూ స్వప్నికకి నెలవారీ ఖర్చులకు డబ్బు ఇస్తుంది. భరత్ కనిపించకపోవడంతో ఆశ్చర్యపోతారు. ఇక విజయ్ ఇంట్లో నీకు పని ఉండదని అన్నోన్ పర్సన్ చెప్పడంతో భయపడుతుంది స్వప్నిక. తర్వాత ఏమైతుందో ఇప్పుడు చూద్దాం. విజయ్ ఫైల్స్ అని చూసుకున్నాక కాశీకి ఫోన్ చేశాడు. కాశీ, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, నేను రెండు నిమిషాల్లో సీఈఓ మేడంతో కలిసి బయలుదేరుతాను, నువ్వు అక్కడికే డైరెక్ట్ వచ్చేయ్ అని అన్నాడు విజయ్. ఓకే సార్, మరి అడ్రస్ అని అడిగాడు కాశీ. నో ప్రాబ్లం, మేడం ఉన్నారు కదా అని అన్నాడు విజయ్. ఓకే సార్ అని ఫోన్ పెట్టేశాడు కాశీ. ఇంతలో స్వప్నిక వచ్చి నిలబడింది అక్కడ. లైట్ బ్లూ జీన్స్ పైన navy blue colour checks shirt వేసుకుని వచ్చిన ఆమె గెటప్ చూసి ఆశ్చర్యపోయిన విజయ్, ఇదేంటి నువ్వు చీరలో తప్ప ఆఫీస్కి వేరే డ్రెస్సులు రానని చెప్పావు కదా, మరి ఈ గెటప్ ఏంటి అని అడిగాడు విజయ్. ఎలాగైతే మనకు కావాల్సింది పని, అయినా చీర కంటే ఇలాంటి డ్రెస్లోనే కంఫర్ట్గా ఉంటుందని చెప్పాడో మహానుభావుడు అని అతన్ని చురుగ్గా చూస్తూ అంది స్వప్నిక. ఓ, ఎవరా మహానుభావుడు అని నవ్వుతూ అడిగాడు విజయ్. ఉన్నారులే, the great Viraj Ravichandra అని మహా గొప్పోడు నా మొగుడుగారు అని మూతి తిప్పుతూ చెప్పింది స్వప్నిక. అలా తిప్పడంతో ఇంకా అందంగా కనిపించిన ఆమెను అపురూపంగా చూశాడు విజయ్. ఏంటి ఆఫీస్కి వెళ్ళేది ఉందా లేదా అని అడిగింది స్వప్నిక. వెళ్ళకున్నా పర్వాలేదు అని అన్నాడు విజయ్. నిజంగానా? అయితే ఇక్కడే ఉండిపోదాం మరి. అయినా మనం టెండర్ మిస్ అయితే ఎన్ని కోట్ల లాసో తెలుసా అని భయంగా అంది స్వప్నిక. నో ప్రాబ్లం, నువ్వు వద్దంటే ఇక్కడే ఉందాం అని అన్నాడు విజయ్. అయినా మీరు కాశీని పంపించారుగా, ఇంకేంటి అని స్వప్నిక అడిగింది. ఆమెకు ఏదో ఒక విధంగా అతన్ని అక్కడ ఆపాలని ఉంది. కానీ ఎలా? విజయ్కి ఏదో ప్రమాదం జరిగేలా ప్లాన్ చేశారు. వెళ్ళకపోతే ఆ టెండరు మిస్ అవుతుంది, వెళితే అతని ప్రాణాలకు ప్రమాదం అని మనసులో భయపడింది స్వప్నిక. నువ్వు చెప్పినట్టే మనం వెళ్లకుండా ఉందాం, కానీ నేను అడిగిందిస్తావా అని అడిగాడు విజయ్. అతని కళ్ళలో కళ్ళు పెట్టి చూసిన స్వప్నిక ఆమె ఒక నిర్ణయానికి వచ్చినట్టు సరే అంటూ తల ఊపింది. అతను అడిగేదేంటో తనకి తెలుసు. ఇఫ్ తను అనుకున్నది అయితే ఇదే తన చివరి రోజు కావచ్చు. అందుకే ఒక్కసారి అతన్ని హాయిగా హగ్ చేసుకుంటే ఏదైతే అదవుతుందని అనుకుంది స్వప్నిక.
కలిసి ఉన్నది వారం రోజులైనా తనని కంటికి రెప్పలా చూసుకున్నాడు. విజయ్తో డివోర్స్ అయినా తను ఇంకొక పెళ్లి చేసుకోదు. ఇంతవరకు తన కలలో వెంటాడేవాడి కోసం వెతకాలని ఆలోచించడం కూడా ఇప్పుడు మానేసింది. ఈ జీవితానికి ఒకటే పెళ్లి, అందుకే తనకు ఏమైనా పర్వాలేదు. ఆ అన్నోన్ గాడు చెప్పిన ప్లాన్ తలుచుకుంటేనే స్వప్నికకు భయంగా ఉంది. నో, విజయ్కి ఏమీ కావద్దు. అదే తను చనిపోతే ఇటు విజయ్ అటు తన ఫ్యామిలీ సేవ్ అవుతారని అను తనే ముందుకు అడుగు వేసింది స్వప్నిక. అతనికి స్వప్నిక బిహేవింగ్ చాలా వింతగా అనిపించింది. ఎప్పుడు తను ముందుకు అడుగు వేస్తే ఆమె వెనక్కి వెళ్ళేది. ఇప్పుడు తనే ముందుకు రావడం చూసి ఆశ్చర్యపోయాడు విజయ్. అతనికి దగ్గరగా వెళ్ళి హగ్ చేసుకున్న స్వప్నిక తన తలెత్తి అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఎన్ని రోజుల నుంచో అతన్ని కవ్విస్తున్న ఆమె ఎర్రని పెదవులు చాలా దగ్గరగా ఉన్నాయి. అలా చూస్తున్న ఆమె కళ్ళల్లో బందీ అయిపోయాడు అతను. రెండు చేతులతో స్వప్నిక తలను పట్టుకున్న విజయ్ని చూస్తూ మెల్లిగా కళ్ళు మూసుకుంటూ ఆమె సంకేతం పంపింది. అది అర్థం చేసుకున్న విజయ్ ఆమె లేత పెదవులను అందుకోగా అతనికి పూర్తిగా సహకరించింది స్వప్నిక. ఆమె అతన్ని గాఢంగా హగ్ చేసుకుని కస్సుమని పంటిగాటు పెట్టిన విజయ్కి పోటీగా తను కూడా పంటిగాటు పెట్టింది. లిప్ టు లిప్ లాక్ అయ్యి డీప్ కిస్గా మారిన కొన్ని క్షణాలు ఈ లోకాన్ని మర్చిపోయారు ఇద్దరు. ఇంకా అలాగే గాఢంగా హత్తుకున్న అతని నుండి తన ముఖాన్ని విడిపించుకుని గట్టిగా ఊపిరి పీల్చుకున్న స్వప్నిక ఆయాసపడుతూ, సారీ విజయ్, ఇంకా సరిపోలేదు అని చెప్పిన స్వప్నిక మాటలకు వింతగా చూశాడు విజయ్. ఆమె ఏమందో అర్థమైన వెంటనే స్వప్నిక ఒక్కసారి తడబడుతూ, అదే అదే విజయ్ సరిపోయింది అనబోయి అని ఆగిపోయింది. స్వప్నిక మాటలు ఆమె నోటి నుండి పూర్తిగా రాకముందే అతను ఆమెను మరింత దగ్గరగా లాక్కొని మళ్ళీ కిస్ చేయడం మొదలుపెట్టాడు. కొద్దిసేపు అయ్యాక అతని ఫోన్ రింగ్ అవడంతో అది కాశీ నుండి వస్తున్న ఫోను. వెంటనే విడిపించుకుంది స్వప్నిక. ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన విజయ్, ఆ కాశీ ఏంటి చెప్పు అని అడిగాడు. సార్, నా బైక్ పంక్చర్ అయింది, మీరే వెళ్ళాలి, నేను చాలా దూరంలో ఉన్నాను, ఇప్పటికే లేట్ అయింది అని అన్నాడు కాశీ. సరే మంచిది, మరో కాపీ నా దగ్గర ఉందిలే, నేను ఇప్పుడే వెళ్తాను అని ఫోన్ కట్ చేశాడు విజయ్. అది విన్న స్వప్నిక అయోమయంగా చూస్తూ, నువ్వు వెళ్ళనని నాకు మాటిచ్చావు, మళ్ళీ ఇదేంటి అని సీరియస్గా అడిగింది స్వప్నిక. అది కాదు కాశీ, బైక్ పంక్చర్ అయిందంట, అందుకే ఇప్పుడు నేను వెళ్ళాలి అని అన్నాడు విజయ్. విజయ్ మాట ఇస్తే తప్పనని అన్నావు, ఇప్పుడు వెళ్తానంటే ఎలా అని కోపంగా అడిగింది స్వప్నిక. అబ్బా చిన్నపిల్లల ఏంటది, నన్ను వెళ్ళని అని కోపంగా కసురుకున్నాడు విజయ్. వెళ్ళక తప్పదా అని భయంగా అడిగింది స్వప్నిక. అసలు ఆమె బాధేంటో అతనికి అర్థం కాలేదు. కొంపదీసి ఈ టెండర్ తనకి రాకుండా ఏదైనా ప్లాన్ వేసిందా ఏంటి అన్న అనుమానం విజయ్లో మొదలైంది. అవును, ఖచ్చితంగా వెళ్ళాలి అని అన్నాడు విజయ్.
సరే మీ బదులుగా నేను వెళ్తాను అని సడన్గా అక్కడ ఉన్న కారు కీస్ గబుక్కున అందుకుని అతన్ని రానియకుండా అడ్డంగా అక్కడున్న స్టూల్స్, చైర్స్ అన్నీ చెల్లా చెదురుగా పడేసి ఒక్క పరుగున అతని కారులో కూర్చుని స్టార్ట్ చేసి బయలుదేరింది స్వప్నిక. ఎదురుగా వస్తున్న వాటిని తప్పించుకుంటూ ముందుకు దూసుకు వెళ్ళింది స్వప్నిక డ్రైవ్ చేస్తున్న కారు. ముందు వస్తున్న ఆటోను తప్పించబోయి సడన్గా స్టీరింగ్ పక్కకు తిప్పి బ్రేక్ వేయబోయింది. అంతే, ఎంతకు బ్రేక్ పడటం లేదు. అప్పుడు స్వప్నికకు కంగారు ఎక్కువైంది. అంటే ఈ కారు బ్రేకులు తీసేశారు, అందులో ఇద్దరం వస్తాం కాబట్టి ఒక్కసారే ఇద్దరిని చంపొచ్చని ప్లాన్ వేసి ఉంటారు. అందుకేనా ఉదయం ఖచ్చితంగా ఎలాగైనా విజయ్ను తీసుకురమ్మని అక్కడ తమ మనుషులు చూసుకుంటారని చెప్పారు. కానీ చివరగా ప్లాన్ మార్చుంటారని ఆలోచిస్తున్న ఆమె కారును ఎంత కంట్రోల్ చేద్దామన్నా వీలవడం లేదు. తప్పుకోమని ఒకటి ఏ తీరుగా హారన్ కొడుతూ ముందుకు వెళ్ళింది స్వప్నిక. రోడ్డు చాలా రద్దీగా ఉంది. ఆమెకు ఏం చేయాలో తోచలేదు. ఎదురుగా నలుగురు పిల్లలు వస్తూ కనిపించారు. వాళ్ళను తప్పించబోయి పక్కనే ఉన్న చెట్టుకు వేగంగా వెళ్ళి గుద్దుకుంది కారు. అంతే. స్వప్నిక తనని ఎక్కడికి వెళ్ళనీయకుండా చుట్టూ అవన్నీ పడేసి వెళ్లడంతో విజయ్కు ఏం చేయాలో అర్థం కాలేదు. అవన్నీ దాటి బయటకొచ్చేసరికి ఆమె ఎక్కిన కారు రాయిమంటూ దూసుకెళ్ళింది. అసలు స్వప్నిక ఎందుకిలా చేసిందో అంతుబట్టగా తల బద్దలు కొట్టుకోగా అప్పుడే కాశీ నుండి ఫోన్ వచ్చింది విజయ్కు. హలో కాశీ, నీ బైక్ బాగైందా లేదా అని కంగారుగా అడిగాడు విజయ్. బాస్, నేను లిఫ్ట్ అడిగి బయలుదేరాను. ఆల్రెడీ నేను ఆఫీస్ దగ్గరే ఉన్నాను, పర్వాలేదు మీరు మెల్లిగా రండి అని అన్నాడు కాశీ. కాశీ, మేడం బయలుదేరారు, కొంచెం తనని జాగ్రత్తగా చూసుకో నువ్వు, ఎందుకో చాలా కంగారుగా ఉంది ఈరోజు అని కాశీతో అన్నాడు విజయ్. భలేవారే సార్, మన మేడం చాలా స్మార్ట్ అండి, ఇక్కడ అందరూ ఆమె ఇంకా రాలేదేంటని ఆమె గురించే అనుకుంటున్నారు అని అన్నాడు కాశీ. ఇంకా అది ఇది మాట్లాడి ఫోన్ పెట్టేశాడు విజయ్. పెదవులు తడుపుకున్న విజయ్కు ఉప్పగా తాకింది అతని కింది పెదవి. చేత్తో తడుముకున్న అతనికి ఇంతకుముందు స్వప్నిక చేసిన పంటిగాటు గుర్తుకొచ్చింది. ఒక్కసారి విజయ్ ప్రాణమంతా అలా అలా గాల్లో తేలిపోయింది. పిచ్చి పిల్ల, నేనంటే తనకి చాలా ఇష్టం కానీ బయటపడటం లేదు అని మనసులో అనుకుంటున్న విజయ్ ఫోన్ మళ్ళీ మోగింది. అది ఆఫీస్ నుండి. Sir good morning, this is Murali. మన సీఈఓ మేడం స్వప్నిక గారికి యాక్సిడెంట్ అయ్యింది అని కంగారుగా చెప్పాడు అతను. ఏంటి స్వప్నికకు యాక్సిడెంటా, అలా ఎలా జరిగింది అని కంగారుగా అడిగాడు విజయ్. అదేమీ తెలియదు సార్, తనని హాస్పిటల్లో జాయిన్ చేశాం, మీరు త్వరగా రండి అని హాస్పిటల్ అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేశాడు మురళి. అంతే, విజయ్కు పై ప్రాణాలు పైనే పోయాయి. పక్కనే మరో కారు ఉండడంతో అందులో కూర్చొని మహేష్కి ఫోన్ చేసి తొందరగా హాస్పిటల్కి రమ్మని చెప్పి అలాగే సంతానంకి కూడా ఫోన్ చేసి మాట్లాడాడు విజయ్. ఎంత ధైర్యం వీళ్ళకి, నా ప్రాణంపైనే అటాక్ చేసిన ఆ నా కొడుకుల్ని చంపి పాతరేయాలి. స్వప్నికకు యాక్సిడెంట్ చేసిన వాళ్ళను ఊరికే వదిలిపెట్టను, నాతో పెట్టుకున్నందుకు వాడు భయపడి చావాలి అని మనసులో కోపంగా అనుకున్న విజయ్ తన కారు వేగాన్ని పెంచాడు.
హాస్పిటల్కి వెళ్ళిన విజయ్ స్వప్నిక పరిస్థితి చూసి విలవిలలాడాడు. ఇంతలో అక్కడికి రవళి వచ్చింది. ఆ హాస్పిటల్ వాళ్ళ కంపెనీ హాస్పిటల్ కావడంతో అక్కడ రవలే ఉంది. విజయ్ కళ్ళు ఎర్రగా మారి మాటిమాటికి కళ్ళల్లో నీళ్లు ఊరుతున్నాయి. కొడుకు పడుతున్న బాధ ఆమెకు అర్థం కాక ఫారెన్లో పెరిగిన తన కొడుకు ఈ అమ్మాయి అంటే ఎందుకింత ఇష్టపడుతున్నాడో రవలికి అంతుబట్టలేదు. స్వప్నికకు ఇంకా స్పృహ రాలేదు. ఐసీయూలో ఉంది. అమ్మ, తనకి ఏం కాలేదు కదా, ఏం కాదు కదా అని కంగారుగా అడిగాడు విజయ్. అలా ఇప్పటికీ ఎన్నిసార్లు అడిగాడో అతనికే గుర్తులేదు. ఏం కాదు నాన్న, నువ్వు కంగారు పడకు, తన చెయ్యి ఫ్రాక్చర్ అయింది అంతే. కారు ఎడమవైపు డ్యామేజ్ అయింది కాబట్టి ప్రమాదం తక్కువగా ఉంది, ఏం భయం లేదు. సిటీ స్కాన్ కూడా చేయించాను, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక మూడు నెలలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంది రవలి. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో అటు నుండి సంతానం చెప్పిన మాటలు విన్న విజయ్ కళ్ళు కోపంతో ఎర్రబారాయి. అతను ఫోన్లో సంతానానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అలా బాధపడుతున్న విజయ్ ఫోన్ మళ్ళీ మోగగా ఎవరా అని చూస్తే అది కాశీ నుండి వచ్చిన ఫోన్. ఒకవైపు కొన్ని వందల కోట్ల విలువ చేసే టెండరు, మరోవైపు తన ప్రాణానికి ప్రాణమైన స్వప్నిక. దాంతో అతను చాలా అనీజీగా ఉండి ఫోన్ ఎత్తాడు. సార్, మనం టెండర్ గెలిచాం, కాకపోతే మీరు వేసింది కాదు. చాలా రోజుల క్రితమే, అంటే ఈ కంపెనీ వాళ్ళు టెండర్ కావాలని వేసిన మరునాడే మన ఆఫీస్ నుండి సీఈఓ మేడం వేశారంట అని సంతోషంగా చెప్పాడు కాశీ. అది విన్న విజయ్ అయోమయంలో పడిపోయాడు. సార్, ఈ టెండర్ మనకు రావడానికి మేడమే కారణం, నిజంగా ఆమెకు thanks చెప్పాలి అని ఏదేదో అంటున్న కాశీ మాటలు ఒక్కటి కూడా అతనికి వినిపించడం లేదు. సార్ వింటున్నారా అని కంగారుగా అడిగాడు కాశీ. హా కాశీ, మేడంకి యాక్సిడెంట్ అయ్యింది అని తనని వెళ్ళనీయకుండా స్వప్నిక ఏమేం చేసిందో పూర్తిగా చెప్పాడు విజయ్. అందుకే కాశీ, స్వప్నిక గురించి పూర్తిగా తెలుసుకోమని చెప్పాను అని బాధగా అన్నాడు విజయ్. అయ్యో సారీ సార్, నేను ట్రై చేస్తున్నాను కానీ ఎక్కడ కూడా ఒక్క క్లూ దొరకడం లేదు అని అన్నాడు కాశీ. తర్వాత కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడి ఫోన్ కట్ చేశాడు. ఇంతలో అక్కడికి ఇంటి వాళ్ళు అందరూ వచ్చేశారు. అసలు ఏమైందిరా అని కంగారుగా అడిగాడు తాతగారు కృష్ణమూర్తి రవిచంద్ర. అదే నాకు అర్థం కావడం లేదు, ఇది అనుకోకుండా జరిగిందా లేక ఎవరైనా కావాలని చేశారా, ఏదీ తెలియడం లేదు. నా వెనుక ఏదో జరుగుతుంది, సంథింగ్ రాంగ్. అది తెలుసుకునే వరకు ఇలాగే ఉంటుంది. ఈ యాక్సిడెంట్ కావాలని చేయించారు. అసలు అక్కడ స్వప్నికకు బదులుగా నేను ఉండాల్సింది. అనుకోకుండా నాకు వేరే చిన్న పని ఉండటంతో స్వప్నికను వెళ్ళమని చెప్పాను. నా వల్ల తనకు ఈ యాక్సిడెంట్ జరిగింది అని అన్నాడు విజయ్. ఆ మాటలని విన్న ఉమేష్ రమేష్లు కూడా భయంగా చూశారు. నువ్వు ఇండియా వచ్చినప్పటి నుండే ఇలా జరుగుతుంది, అసలు నువ్వు ఇక్కడికి రాకుండా ఉండాల్సిందిరా విజయ్ అని భయంగా అన్నాడు ఉమేష్. బాబాయ్, ఇలాంటి వాళ్లకు భయపడి మన దేశానికి రాకుండా ఎంతకాలమని అక్కడే ఉంటాం?
అయినా ఈ ఆటని ఎవడు మొదలుపెట్టాడో కానీ దీనికి ఎండ్ కార్డు మాత్రం వేసేది నేనే. ఇది నా వరకే ఉంటే బాగుండేది, కానీ వాడెవడో నా ఫ్యామిలీ జోలికి వస్తే వాణ్ణి అస్సలు వదిలిపెట్టను అని కోపంగా అన్నాడు విజయ్. ఎర్రబారిన కళ్ళతో అతని అందమైన ముఖం భయంకరంగా మారగా అంత కోపంలో అతన్ని ఇంతవరకు ఇంటి వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. రమేష్ కొడుకు వైపు చూస్తూ, అరే నువ్వు స్టేట్స్లో ఉన్నప్పుడే మా మీద ఈగ వాలనివ్వలేదు, అలాంటిది మాతో కలిసి ఉన్నప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావో నాకు తెలుసు, మాకేం భయం లేదు అని కొడుకు భుజం తడుతూ అన్నాడు. అప్పుడే అక్కడికి దీప, ఆమెతో పాటు భరత్ కూడా వచ్చాడు. భరత్ని చూసిన విజయ్ చిరాగ్గా ముఖం పెట్టాడు. విజయ్, స్వప్నికకి యాక్సిడెంట్ అయిందా? డ్రైవింగ్ సరిగా రాకపోతే ఓ డ్రైవర్ని వెంట తీసుకువెళ్ళాలి, కానీ ఆ కారు తీసుకొని రోడ్డుపైకి ఎవరైనా వెళ్తారా అని వెటకారంగా అంది దీప. ఆమె వెటకారానికి కోపం వచ్చి ఘాటుగా సమాధానం ఇవ్వాలని అనుకున్న తనని తాను కంట్రోల్ చేసుకున్న విజయ్, యాక్సిడెంట్ ఎలా అయ్యిందో ఇంకా తెలియలేదు పిన్ని అని గట్టిగా చెప్పాడు. విజయ్ కళ్ళల్లో బాధ, అతని ముఖంలో ఉన్న ఫీలింగ్స్ చూసి భరత్ కూడా ఆశ్చర్యపోయి, నిజంగానే వీళ్ళిద్దరూ లవ్ చేసుకున్నట్టున్నారు, అందుకే ఇలా ఉన్నాడు. వీడు ఎంత బిజినెస్ వరల్డ్ బాద్షా అయితే ఏంటి, ఒక అమ్మాయి ప్రేమలో పిచ్చోడ్లా అవుతున్నాడు. స్వప్నికకు ఇలా అయినందుకు నాకైతే ఆవగింజంత ఫీలింగ్ లేదు. బ్రతికుంటే సొంతం చేసుకుందాం, లేదంటే ఇది కాకపోతే మరో ఫిగరు. ఒక్కసారి వీడికి చిన్న జలకిస్తా నాగు అని మనసులో అనుకున్న భరత్ స్వప్నిక గురించి తేలిగ్గా తీసుకున్నాడు. భరత్ మెల్లగా నడుస్తూ విజయ్ దగ్గరికి వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ తాపిగా, బ్రో కొంపదీసి కారు బ్రేక్స్ ఏమైనా ఫెయిల్ అయ్యాయో ఏమో అన్న భరత్ మాటలు విన్న విజయ్ కోపం ఒక్కసారిగా తారస్థాయికి చేరుకుంది. అతని పిడికిళ్ళు బిగుసుకుని నరాలు తెలి బైసప్స్ బిగుసుకున్నాయి. అలా విజయ్ని చూసిన అతను ఒక అడుగు వెనక్కి వేశాడు. అతను వచ్చి అలా మాట్లాడటం అక్కడున్న వాళ్ళకి ఎవరికీ నచ్చలేదు. అది గమనించిన కృష్ణమూర్తి గారు, అమ్మా దీప, నీ వెంట ఇతన్ని ఎందుకు తీసుకొచ్చావమ్మా అని సీరియస్గా అడిగాడు. మన ఇంట్లో ఓ మూల పడుండక మన ఫ్యామిలీ మ్యాటర్లో దూరడం ఎందుకట, అవసరమా అని భార్యను కసురుకున్నాడు ఉమేష్. దీప ఏదో వదురుతుంది కానీ విజయ్తో మళ్ళీ స్వప్నిక గురించి భరత్ అలా అనడంతో ఆమె కూడా చాలా భయపడింది. చూడు, నీ పద్ధతి నాకు అస్సలు నచ్చడం లేదు. ఊరుకున్నాను కదా అని ఇలా వరుసలు కలుపుతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒక్క పని చేస్తే రోడ్డు మీద పడతావు. బీ కేర్ఫుల్, ఇక్కడి నుంచి దొబ్బై అని ఎవరికీ వినపడకుండా భరత్ ఒక్కడికే వినిపించేలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు విజయ్. ఇంతలో నర్సు వచ్చి పేషెంట్ స్పృహలోకి వచ్చారు అని చెప్పగానే అప్పటి వరకు ఊపిరి బిగపట్టి ఉన్న విజయ్ thank God అనుకుని ఫ్రీ అయ్యాడు. సిస్టర్, తనని మేము చూడొచ్చా అని అడిగాడు విజయ్. సారీ అండి, ఎవరైనా ఒక్కరే వెళ్ళండి, ఇంకొద్దిసేపట్లో తనని ఐసీయూ నుండి వార్డులోకి మార్చాక అందరూ చూడొచ్చు అని అంది నర్సు. అప్పటికే ఆఫీస్ స్టాఫ్, బంధువులు, ఫ్రెండ్స్ అందరి నుండి ఎడతెరిపి లేకుండా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి.
అందరూ ఆ ఫోన్స్కి ఆన్సర్ ఇవ్వలేక స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశారు. ఇక రవలి హాస్పిటల్ స్టాఫ్ ఆమె కొడుకు కోడల గురించి వినడం, పేపర్స్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో చూడటం తప్ప ప్రత్యక్షంగా చూసింది లేదు. దాంతో అక్కడి వాళ్ళు కూడా డ్యూటీలన్నీ మర్చిపోయి వీళ్ళనే గమనించే పనిలో పడిపోయారు. అందరూ విజయ్ను వెళ్ళమని చెప్పడంతో అతను గబగబా రూంలోకి వెళ్ళాడు. అద్దాల నుండి మసక మసగ్గా స్వప్నిక కనపడుతుంది. వెంటనే డోర్ తీసుకొని వెళ్ళాడు విజయ్. అప్పుడు బెడ్ పైన పడుకొని తలకి మోకాళ్ళకి అయిన గాయాలకు కట్టుకట్టి కనిపించిన స్వప్నిక కుడి చేయికి సిమెంట్ పట్టి వేశారు. సెలైన్ పెట్టి కొంచెం షాక్లో ఉందేమో, నొప్పి తెలియొద్దని ఇంజెక్షన్స్ ఇచ్చారులా ఉంది. అందుకే కళ్ళు మూతలు పడుతున్నాయి. ఒక్కసారి పరుగున వెళ్ళి ఆమెను చూస్తూ స్వప్ని అని బాధగా పిలిచాడు విజయ్. ఆ పిలుపు విని కళ్ళు తెరిచి చిన్నగా నవ్వింది స్వప్నిక. అంత బాధలో కూడా ఆమె అలా చిన్నగా నవ్వితే ఆశ్చర్యపోయిన విజయ్ అదే ప్లేసులో ఇంకో ఎవరైనా అమ్మాయి ఉంటే అమ్మో అబ్బో అంటూ అరిచేవాళ్ళు అని అనుకున్నాడు మనసులో విజయ్. విజయ్, టెండరు మనకే వచ్చిందా అని ఆతృతగా అడిగింది స్వప్నిక. టెండర్ సంగతి తర్వాత, నీకు అసలు బుద్ధుందా, అలా వెళ్ళిపోవడమేనా అని కోపంగా అన్నాడు విజయ్. మీకేం కాలేదు, అది చాలు అని నీరసంగా అంది స్వప్నిక. ఆ మాటతో ఉలిక్కిపడ్డాడు. అంటే నాకు ఏదో ప్రమాదం ఉందని తనకి ముందే తెలుసా? అందుకేనా నన్ను సేవ్ చేయాలని స్వప్నిక అంతగా ఆపాలని చూసింది? కానీ నేను వినిపించుకోకపోవడంతో వెళ్ళడానికి రెడీ కాగానే చేసేదేం లేక తనే ఆఫీసుకు బయలుదేరింది. మళ్ళీ స్వప్నిక జేకే ఇండస్ట్రీస్ టెండర్ కూడా ఎప్పుడో వేసింది. ఆమెను అడ్డంగా పెట్టుకొని తన వెనుక ఎవరో డ్రామాలాడుతున్నారు. ముందు స్వప్నిక ఎందుకంతలా భయపడుతుందో అది బయట పెడితే కానీ ఈ విషయాలేవి తేలేలా లేదు అని మనసులో అనుకున్నాడు విజయ్. కానీ తన ఫీలింగ్స్ బయటపడకుండా ఆమె పక్కన కూర్చుని చెంపలు నిమురుతూ నొప్పిగా ఉందా అని ప్రేమగా అడిగాడు విజయ్. కళ్ళు తెరవకుండా చెంపలు నిమురుతున్న అతని చేయిని తన ఎడమ చేత్తో పట్టుకుంది స్వప్నిక. టెండర్ ఎవరికొచ్చింది చెప్పండి అని మళ్ళీ అడిగింది స్వప్నిక. ఇప్పుడు అవన్నీ ఎందుకు, నీకు బాగయ్యి ఇంటికి వెళ్ళాక మాట్లాడదాం అని అన్నాడు విజయ్. అదేంటి ఇప్పుడు వెళ్ళిపోవడమే కదా అని ఆశ్చర్యంగా అంది స్వప్నిక. ఇప్పుడైనా ఎలా వెళ్తావు చూడు, ఎన్ని దెబ్బలు తాకాయో, ఆడపిల్లవి, అందులో అందమైన అమ్మాయి, నీకేదైనా అయితే నేను వెళ్ళినా బాగుండేది, నేను మగాని, నాకేమైనా పర్వాలేదు, మొండిదానివి చెప్తే వినవు అని చిరాగ్గా అన్నాడు విజయ్. నేను మొండిదాన్నా మీకంటేనా, అయినా పెళ్ళైన దాన్ని, నాకు కూడా ఏమైనా పర్వాలేదు అని అంది స్వప్నిక. ఓయ్ పిచ్చి, అందుకే నీకేం కావద్దు, ఎందుకంటే ఎందుకంటే అతను ఆగిపోయాడు.
ఎందుకంటే అని క్యూరియస్గా అడిగింది స్వప్నిక. ఇద్దరి కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి. అతను ఎలా చెప్పాలా అని ఆగిపోయాడు. అలా చూస్తూ ఉండగా ఇంతలో అక్కడికి రవళి వచ్చింది. ఆమె రావడం చూసి ఇద్దరూ సర్దుకున్నారు. అమ్మ, స్వప్నికను మనం ఇంటికి ఎప్పుడు తీసుకువెళ్ళొచ్చు అని అడిగాడు విజయ్. తనకి ఒక చెయ్యికే దెబ్బ బాగా తాకింది, ఇక మిగతావన్నీ జస్ట్ మైనర్ దెబ్బలే. కాబట్టి ఈరోజు ఒక్కరోజు హాస్పిటల్లో ఉంచి రేపు సాయంత్రం వరకు ఇంటికి తీసుకెళ్దాం. తనని చూసుకోవడానికి ఒక నర్సుని కూడా ఇంట్లో అపాయింట్ చేస్తే సరిపోతుంది అని అంది రవలి. నో నో అమ్మ, నర్స్ అవసరం లేదు, నేను చూసుకుంటాను అని కంగారుగా అన్నాడు విజయ్. పర్వాలేదు విజయ్, ఇటు నన్ను అటు ఆఫీస్ పనులు ఎలా చూసుకుంటారు చెప్పండి, అత్తయ్య చెప్పింది కరెక్టే కదా అని కొంచెం ఇబ్బంది పడుతూ అంది స్వప్నిక. నీకెందుకు అవన్నీ, చెప్పినట్టు విను, నేను రెంటిని మెయింటైన్ చేస్తాను, నీకు అవసరం లేదు, సరేనా అని అన్నాడు విజయ్. ఇంతలో నర్స్ వచ్చి, మేం రూమ్ రెడీ చేశాను, పేషెంట్ని షిఫ్ట్ చేయాలి అని చెప్పింది. వివిఐపి స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేశారు స్వప్నికను. చూడటానికి అందరూ రూమ్లోకి వచ్చారు.
ఇంటి వాళ్ళందరూ ప్రేమగా ఒక్కొక్కరు పలకరించగా స్వప్నిక సంతోషపడింది.
అప్పటి నుండి ఊదరగొడుతున్న మీడియా వాళ్ళు లేటెస్ట్గా అందిన వార్త, యాక్సిడెంట్కి గురైన
S N S company C E O Missus Swapnika గారి ఆరోగ్యం నిలకడగా ఉందని తెలుస్తుంది. స్వప్నిక గారు బిజినెస్ వరల్డ్ బాదుషా మిస్టర్ విరాజ్ రవిచంద్ర గారి భార్య అని మనందరికీ తెలిసిందే.
ఇప్పుడే తనని ఐసీయూ నుండి స్పెషల్ వార్డుకి షిఫ్ట్ చేశారు. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా అయ్యిందనే విషయం గురించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విజయ్ ఫ్యామిలీ ఇంకా మీడియా ముందుకు రాలేదు అని యాంకర్ చెప్పారు. అవన్నీ పక్కనే ఉన్న ఒకతను విని ఫోన్ చేశాడు ఎవరికో. అన్న, ఇద్దరూ సత్తారనుకుంటే ఒక్కతే కారు తోలింది, ఆమె కూడా ఇప్పుడు బతికింది అని అటువైపు వాళ్ళు ఏమన్నారో ఏంటో వెంటనే వాడు ఫోన్ కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
చెప్పగానే
అసలు ఈ యాక్సిడెంట్ వెనుక ఎవరి చేయి ఉంది? విజయ్ స్వప్నికలు ఇంకా దగ్గరవుతారా? ఆ మాట్లాడిన వ్యక్తి ఎవరు? బ్రేకులు ఫెయిల్ అయ్యాయేమోనని అన్న భరతే దీని వెనుక ఉన్నాడా? స్వప్నికకు ఒక ప్లాన్ చెప్పి ఆఖరి నిమిషంలో ఆ ప్లాన్ ఎందుకు చేంజ్ చేశారు? ఇలా జరిగినందుకు రవలి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా?
మరునాడు స్టార్ట్ అవబోతున్న ఛాలెంజ్ని వద్దనుకుంటుందా? తెలుసుకోవడానికి తర్వాతి పార్టు వినండి. ఇప్పుడు ప్రతిరోజు టూ పార్ట్స్ పెడుతున్నాను కాబట్టి విని దాన్ని లైక్ చేసి కామెంట్ పెట్టండి. మన ChandraVarshini Audio Story'sని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి స్టోరీస్ విని ఎంజాయ్ చేయండి. Thank you.